తెలంగాణ ప్రజలకి నమస్కారం అండి. ఈ మధ్యకాలంలో తెలంగాణలో బీజేపీ చాలా పుంజుకుంటున్నట్టు మనకు కనబడుతుంది. సరే, అది రాజకీయాలు ఫైన్. కానీ ఇంకొకటి మీరు గమనించారా? సో ఇంతకుముందు గత ముప్పై నలభై సంవత్సరాల నుండి తెలంగాణ ప్రజలందరూ కూడా మత సామరస్యంతో బతుకుతున్నాం మనం అందరం కూడా. బట్ ఈ మధ్యకాలంలో చిన్న చిన్న గుడుల మీద టార్గెట్ చేస్తున్నారు, వాటిని సో దాడి చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు కొంతమంది. అంటే ఇది ఇంతకుముందు ఎన్ని సంవత్సరాలు లేనిది ఇప్పుడు కొత్తగా ఎందుకు వచ్చింది అంటే బీజేపీ మతాన్ని, గుడులని రాజకీయాలకు వాడుకుంటుందా అంటే అవుననే చెప్పడానికి అవకాశం ఉంది. ఎందుకంటే మనము ముత్యాలమ్మ గుడి ఇన్సిడెంట్ చూసినా కానీ, లేకపోతే మనకి <clears throat> శంషాబాద్లో ఉన్నటువంటి జరిగినటువంటి సంఘటన తీసుకున్నా కానీ, అసలు మనకు వస్తున్న సమాచారం ఏంటంటే బయట నుంచి ఎవరో వచ్చి వీటిని ధ్వంసాన్ని చేస్తున్నట్టుగా కనబడుతుంది. అంటే ఇవన్నిటి వెనకాల ఒక బీజేపీ ఆర్ఎస్ఎస్ కుట్ర ఉన్నట్టు కనబడుతుంది. దీన్ని ఉపయోగించుకొని సో వాళ్ళు రాజకీయ లబ్ధి పొందాలని చెప్పేసి ప్రయత్నం చేస్తున్నట్టు కనబడుతుంది. సో నేను మీ అందరికీ తెలంగాణ ప్రజలకు చెప్పేది ఏంటంటే జాగ్రత్తగా ఉండండి. సో ఇలాంటి మత గొడవలు సృష్టిస్తున్నటువంటి రాజకీయ నాయకుల్ని ఒక కంట కనిపెట్టండి, రాజకీయ పార్టీని ఒక కంట కనిపెట్టండి. సో ఇవన్నీ కూడా రాజకీయ లబ్ధి గురించి బీజేపీ చేస్తున్నట్టుగా మాలాంటి వాళ్ళకి కనబడుతుంది. సో దయచేసి ఇందులో పడకండి మీరు. సో మనమందరం కూడా mata samarasyam పాటిద్దాము. సో ఎవరి గుళ్ళు వాళ్ళను మా మనము గౌరవిద్దాము. సో అట్లాగే ఇలాంటివి వచ్చినప్పుడు దాని వెనకాల ఏం జరుగుతుందో జాగ్రత్తగా గమనించండి. ఇది ఏదో ఒక రీజ్ రిలీజియను, ఒక మతం ఇంకో మతం మీద దాడి చేస్తున్నట్టుగా సో ఈ రాజకీయ లబ్ధిదారులు క్రియేట్ చేస్తున్నట్టుగా మీకు అర్థం కావాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. సో చాలా ముఖ్యమైనటువంటి విషయం ఇది. ఎందుకంటే మనమందరం కూడా కలిసి ఒక శాంతియుతంగా బతకాల్సినటువంటి పరిస్థితులు మనకు ఉండాలి. సో కనబట్టి అవన్నీ డిస్టర్బ్ అయ్యేటట్టుగా బీజేపీ నాటకం నడుస్తున్నట్టుగా కనబడుతుంది. సో దయచేసి తెలంగాణ ప్రజలారా, మనం మత సామరస్యంతో చాలా శాంతియుతంగా బతుకుదాం.